ఈ చరిత్రకారులు, ఈ సైంటిస్టులు, ఓ ఈ ధాన్యం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎగిరొచ్చేసింది, ఇక్కడ ఉన్నింది అక్కడ ఉన్నింది. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఒక అడుగు ముందుకు వేసి నేను పశ్చిమ కనుమల్లో అక్కడ మా కర్ణాటక, నేను కర్ణాటకలో 40 సంవత్సరాల నుంచే, అంటే ప్రస్తుతం 20 సంవత్సరాల నుంచి ఆంధ్ర వదిలి వెళ్ళినప్పటి నుంచి నేను కర్ణాటకలోనే పిహెచ్డి చేశాను, నా బీఎస్సీ ఎంఎస్సి చదువుకున్నాను. యాదృచ్ఛికంగా కర్ణాటక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాబట్టి మళ్ళీ అమెరికా నుంచి వెనక్కి వచ్చిన తర్వాత అక్కడే వాస్తవ్యం మైసూర్లోనే ఏర్పరచుకున్నాను. సో అటు చుట్టుముట్టు ఉన్న అటవీ జాతుల్ని కలిశాను నేను. వారాల తరబడి వాళ్ళతో కొండల్లో తిరిగాను, వాళ్ళ అలవాట్లను, వాళ్ళ ఆహార అభ్యాసాల్ని చదివాను, పరిశోధనలు చేశాను. వాళ్ళు బిఆర్ హిల్స్ అని ఉంది, ఆ తమిళనాడు కర్ణాటక బార్డర్లో కొండలు, కొండ చర్యల్లోనూ ఇప్పటికీ సోలిగరు అని ఉన్నారు. వాళ్ళు హారంగా అంటారు. అంటే హిమాలయ ప్రాంతంలో పెరుగుతున్న అరికల్ని, కోడో చావల్ని హారంగా అంటారు. సామంగా అంటే సామలు, ప్రియాంగా అంటే కొర్రలు. ఇలా జనపదం అంటే లిఖితపూర్వకంగా వ్రాయక ముందు కూడాను మౌఖికంగానే ఈ ఆహార పదార్థాలు మానవ జాతిలో వాడబడ్డాయి. ఇంకా వెనక్కి వెళ్తే కడాబా అని ఆఫ్రికాలో ఒక ప్రదేశంలో మొన్న మొన్న ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్ అంటే ఈ శిలాజాలని పరిశోధన చేసే వైజ్ఞానిక గుంపులు మొన్న మొన్ననే శాస్త్రీయంగా బయలుపరిచిన విషయం ఏమిటంటే ప్రీ హిస్టారిక్ మ్యాన్ అంటే ఈ కథలన్నీ చెప్పే, అంటే నేను ఎందుకు దీన్ని కథలు అంటామంటే హిస్టోరియన్స్ తమకు ఊహకు అందినంత తార్కికంగా వ్రాసిన ఘట్టాల్ని మనం చరిత్ర అని అనుకుంటున్నాం. అది నిజంగా కరెక్ట్గా అలాగే జరిగిందా లేదా తెలియదు మనకి, కానీ మనం దాన్ని నమ్ముతాం జరిగిన చరిత్ర అని. ఈ శిలాజాల్లో మనిషి చిగుల్లో కనిపించిన పదార్థాలు ఈ C4 foods, ఆ విత్తనాలు అంటే అరికలు, సామెలు, అండుకొరలు కనిపించాయి. అంటే మానవ జాతి కాలాంతరం నుంచి అనాదిగా అనే పదం అంటే ఆదికి ముందు అని, అనాదిగా తింటున్న పదార్థాలు ఈ అద్భుతమైన ధాన్యాలు.
అంటే ఇంత చరిత్ర ఉన్న అద్భుత ధాన్యాల్ని ఈ కంపెనీలు గడిచిన 100-150 సంవత్సరాల్లో అంచెలంచెలుగా కంతులు కంతులుగా ఈ విత్తనాల్ని కూడా భూమి మీద లేకుండా నిర్నామం చేసిన ఘనత ఈ బహురాష్ట్రీయ కంపెనీలది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. సో 30 సంవత్సరాల క్రితం ఈ విషయాలన్నీ నాకు అవగతం, గోచరం అవటం. ఎలా గోచరమైందంటే, నేను చిన్నవాడిని, 26-27 సంవత్సరాల్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో PhD ముగించి స్టెరాయిడ్స్ మీద, అంటే స్టెరాయిడ్స్ అంటే రసాయనిక ప్రచోదక పదార్థాలు, అదే హార్మోన్లు, టెస్టోస్టెరోన్, ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ ఇలాంటి రసాయనిక ప్రచోదక పదార్థాల మీద 5-6 సంవత్సరాలు PhD చేశాను. దాని తర్వాత అమెరికాకు వెళ్ళాను. అక్కడ టాక్సిక్ మెటీరియల్ బయోడిగ్రడేషన్స్ మీద 4-5 సంవత్సరాలు పర్యావరణ శాస్త్రంలో పనిచేస్తూ ఉన్నప్పుడు మొదలు వెళ్ళిన రోజే చిన్న పాప 6 సంవత్సరాలకు ముట్టవటం గమనించి డాక్టర్ని అడిగితే, ఎందుకయ్యా 6 సంవత్సరాలకి ఇక్కడ అమ్మాయి ముట్టవుతుంది అంటే ఆయన I don't know అన్నాడు. అమెరికన్ స్టైల్, ఇలా భుజాలు ఎగరేసి. అంటే అప్పటి నుంచి నాకు ఈ ఇబ్బంది మొదలైంది. ఎందుకు ఇలా అయింది, ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి అయినా 6 సంవత్సరాలకు ముట్టయింది ఎందుకు అని నా పరిశోధనలు మొదలు పెడితే ఇంతవరకు నేను blah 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 అని అరిచిన విషయాలన్నీ 3 రోజుల్లో నాకు అర్థమైంది. సో అప్పటి నుంచి అయ్యో ఈ దేశం నాశనం అయిపోయింది, అక్కడున్న భూములన్నింటినీ నాశనం చేసేసారు. కానీ ప్రాబ్లం ఏమీ లేదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి భూమి ఎంత కావాలంటే అంత ఉంది. మన దేశంలో జనాభా వాళ్ళ దేశానికంటే 5 రెట్లు ఎక్కువ ఉన్నాము, మన భూమి వాళ్ళకంటే 5 రెట్లు తక్కువ ఉంది. అంటే ఇండియాలో ఒక 10 ఇండియాలు కావాలి అమెరికాకు వైశాల్యానికి చూసుకుంటే. అంటే వాళ్ళు చేస్తున్న పనులన్నీ మనం చేయటం మొదలు పెడితే మనం ఇంకా నాశనం అయిపోతాం. వాళ్ళు తాగుతున్న పాలు మనం తాగితే మన ఆడవాళ్ళలోని ఈ ప్రాబ్లం. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ముందే ఆవులు వచ్చేసాయి, ఆ పాలు వచ్చేసాయి, ఆ కల్చర్ వచ్చేసింది, ఆ నూడిల్స్ వచ్చాయి, ఆ పిజ్జాలు వచ్చాయి, ఆ బర్గర్లు వచ్చాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మన దేశంలోనూ ఎక్కువైపోయి, ఎంత ఎక్కువైపోయాయి అంటే ఇప్పుడు మనం capital for everything, diabetes capital, cancer capital, ఇవన్నీ ఏదైనా చెప్పు క్యాపిటల్ is India అని.
ఎందుకంటే జనాలు మనం ఎక్కువ ఉన్నాం ఇన్ ఎ స్మాల్ ప్లేస్. అంటే ఎంత అల్లకల్లోలం అవుతుందని ఆలోచించండి. ఇవన్నీ నిదానంగా జరుగుతున్నాయి, 50 సంవత్సరాల్లో జరుగుతున్నాయి కాబట్టి ఎవరికి అర్థం కావట్లేదు. But 50 years is a very small dot in the big time. అంటే ఇంత చిన్న పీరియడ్లో 60-70 ఇయర్స్లో ప్రపంచంలో ఇంత అల్లకల్లోలం జరిగింది అని మనం అందరం గమనించాలంటే మళ్ళీ ఒక 200 సంవత్సరాలు తెలిసి వస్తుంది ఈ ప్రాబ్లమ్స్ ఇంత భయంకరంగా ఉన్నాయని. Because we are going through the problem, we don't understand the intensity and the seriousness of the issue. అర్థమవుతుందా నేను చెప్పేది? చాలా గంభీరంగా ఉంది పరిస్థితి. మీ ఆరోగ్యాలే కాదు, మొత్తం ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంది. కానీ ఎవరికి ఏ నిమ్మకి నీరెత్తినట్టున్నారు ఈ రాజకీయ నాయకులు, ఈ శాస్త్రజ్ఞులు, ఈ విజ్ఞానులు. ఇంకా చూస్తాం చూస్తాం, ఎప్పుడో చూస్తాం, ఏమీ చూసేదానికి లేదు ఇక్కడ. ఇంకొక 20 సంవత్సరాల్లో మూగ ప్రాణులు లేకుండా పోతాయి ఈ భూమి మీద. మొత్తం రోగాల పుట్టగా మారుతుంది మానవ జాతి, ఇంకేమీ లేదు. Absolutely nothing is going, because ఇప్పటికే 100కి 28 మంది బుద్ధిమంద పిల్లలు పుడుతున్నారు ప్రపంచంలో. ఇదంతా ఈ శాస్త్రీయత, ఈ వైజ్ఞానికత ఘనత అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు, రెండో మాట లేనే లేదు. It's high time we changed. It is inevitable we change. మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి. ముందు తరాలకు కావలసిన బంగారు భవిష్యత్తును నిర్మించాలంటే మనమందరం ఒక్కొక్కరము మారాలి. మన చుట్టూ ఉన్న ప్రతి గుంపును మార్చాలి, ప్రతి గుంపు ప్రతి పల్లెను మార్చాలి, ప్రతి పల్లె ప్రతి ఊరును మార్చాలి, ప్రతి ఊరు ప్రతి నగరాన్ని మార్చాలి, ప్రతి రాజ్యాన్ని మార్చాలి, రాష్ట్రాన్ని మార్చాలి, దేశాన్ని మార్చాలి, ప్రపంచమంతా మారాలి.